హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకంటే పది రోజుల నుంచి మా వదిన కనిపించట్లేదు కనిపించట్లేదు అని అడుగుతా ఉన్నారు. ఇంకా అది కాక దానికన్నా నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు, మీ వదినకి చూపిలేరా, మీకైతే డబ్బులు వస్తుంది, మేము చూడడానికి లేవా అని చెప్పేసి. అయితే ఇంకా అప్పటికి మా వదినకి బాగలేనప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉండిద్దో మా వదినే చెప్పిద్ది, మేము కాదు. అంటే ఇంకెడ ఉంచాలని మేము కూడా వాళ్ళ అమ్మోళ్ళేమో మా కాడ ఉంచుకుంటాము, ఇంకా పిల్ల తల్లి ఇది అని చెప్పేసి ఇంకో అమ్మోళ్ళు తీసుకెళ్ళారు. ఇంకైతే నిన్న సండే అయితే ఇంక మా వదిన అయితే ఇంక ఊరు నుంచి ఇంకొచ్చేసింది అనమాట. నా ఆయన చెబితే మీరు ఎట్టా నమ్మరు, మా వదిన జెన్యున్గా ఏదన్నా మొహం మీదే మాట్లాడిద్ది. మామూలుగా ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇంక అసలు ఏమైందనే ఇగో రిపోర్ట్స్ కూడా ఉన్నాయి మా చేతిలోనే, మా వదిన చెప్పిద్ది. ఏమండి చెప్పు. ఇంకండి మా వదిన తీసినాయి అయితే ఇదైతే ఐదేళ్ళు తీసుకెళ్ళింది, ఐదేళ్ళు తీసుకెళ్ళింది, ఐదేళ్ళు తీసుకుపోయింది, ఐదు సార్లు చెప్పింది అంటున్నారు కదండి.
తాయ్ తాయ్ ఓ తల్లి తల్లి
ఒకసారి మీరే చూడండి. ఇంక ఇదిగోండి వేరే వేరే హాస్పిటల్కి అని చెప్పేసి ఇదిగోండి
ఓమ్మమ్మమ్మమ్మమ్మ
ఇది స్కాన్ రిపోర్ట్. దీనికి ఎంత అయినాయి? పన్నె ఎంత పన్నెండు వందల యాభై.
పన్నెండు పన్నెండు
ఇది ఎందుకు రాశారు స్కానింగ్? ఎందుకు రాశారు అంటున్నా? స్కానింగ్ తీసినప్పుడు ఏమని చెప్పారు మామూలుగా?
ఏం చేస్తాం, మామూలుగానే బాగానే ఉందన్నారు.
బాగానే ఉందన్నారా? అంటే ఒక ఆమె స్కానింగ్ తీస్తే ఇంత గడ్డలు ఉన్నట్టున్నాయి అని చెప్పేసి గైనకాలజిస్ట్ అంటే కడియాల హాస్పిటల్లో ఒక అంటే మామూలుగా ఒక ఆమె గైనకాలజిస్టే కదా, చెక్ చేసి వేరే హాస్పిటల్కి రాసిందనమాట. అంటే స్కాన్ తీయించుకోమని. ఇంకా అంటే గడ్డలు ఉన్నట్టున్నాయి, ఇంకా వేరే సాటికి స్కాన్ తీయించుకోమ్మా, దీంట్లో సరిగ్గా తెలియట్లేదు అని అంటే ఇంక వేరే సాటికి స్కానింగ్ రాస్తే వచ్చిన రిపోర్ట్ అనమాట. వచ్చిన తర్వాత ఏమని చెప్పారు?
బాగానే ఉందన్నారు.
బాగానే ఉందన్నారా? ఇంక ఇంకా ఏం లేదు, ముందు జాగ్రత్తగా ఏమైనా ఉంది ఏమైనా తీపిస్తే ఏం లేదు, దేవుని కృపలు పన్నెండు వందలు పోతే పోయినాయి, ఇంకేం లేదని అయితే చెప్పారండి ఆడ. మళ్ళీ రాశారు కదా. ఈ టెస్ట్ ఎందుకు చేయించుకోవాలా?
అది దానికి డబ్బులు లేవని చేయించుకోను.
మీరే మీరు మేము చెబితే తింటలేదు. అప్పుడేం జరిగింది హాస్పిటల్కి వెళ్ళి? నువ్వు చెప్పేం కదా మాట్లాడు, ఏమైంది? నువ్వే మా వదిన వీడియో తీద్దాం తీద్దాం ఇట్లా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, తీద్దాం వదిన తీద్దాం వదిన అని తీద్దాం నాకేం మాట్లాడట్లేదు. చెప్పు ఏమైంది ఆ రోజు జరిగిందో చెప్పు, అంతేగా?
చెప్పు ఉండేటట్టు.
ఏం జరిగిందో చెప్పు.
సరేనండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి.
గట్టిగా పడదు.
ఈరోజైతే నేను పది రోజుల నుంచి కనపట్లేదని అందరూ సెల్లో మీ వదిన కానరాట్లేదు కానరాట్లేదు అని అందరూ అడుగుతున్నారంట. కానీ నేనైతే మా అత్తమ్మ వాళ్ళు అందరూ ఈడ ఉండి ఏడే ఉంచుకొని చూపించాలన్నారు. కానీ మా అమ్మ మా నాన్న వచ్చి అయితే ఇంట్లో పిల్ల తల్లి ఉందిగా వదిన, మేము తీసుకెళ్ళి చూపించి తగిన పంపిస్తాము అని చెప్పి అయితే నన్ను తీసుకెళ్ళారు. నేను ఇంకా పది రోజుల్లో తగ్గింది. మా అమ్మ వాళ్ళు చూపించుకొని మరలా తిరిగి వచ్చాను.
అది కాక వీళ్ళ అమ్మ అయితే ఫోన్ చేసింది అనమాట. అత్త అయితే నాకు ఫోన్ చేసి నెల అన్నా ఉంచుకుంటాను వదిన, నెల ఉంటే ఇంకా మంచిదంటే మా అమ్మ అంది కొన్నప్పుడు ఎందుకమ్మా తీసుకురండి, ఆ అమ్మాయి ఉండదు విడిగానే అసలు మీ కాడ ఉండదు అంటే ఏడ అలవాటు అయింది కదా ఇంకేడే ఉండిద్ది అనమాట. ఇంకెటు అసలు బాగున్నా బాగాలేకపోయినా ఇంక ఇంటిని వదిలి ఆడకపోదు అంటే అలవాటు అయింది కదా మాకు. ఈ అమ్మాయి లేకపోతే అంటే జోకులు వేసిద్ది, నవ్వి అటు ఇటు తిరుగుతూ ఉండిద్ది. వాళ్ళ అమ్మోళ్ళు చేసిందాక ఈ అమ్మాయి అసలు ఫోనే చేయదు, ఇంక వాళ్ళ అమ్మోళ్ళ మీద ధ్యాసే ఉండదు. ఇంక ఇక్కడే ఇంకా పని ఏందా ఇంకా అంతే కథ అనమాట. అసలు పోదు. జనరల్ మామూలుగా యాక్చువల్గా చెప్పాలంటే పోయినా సాయంత్రానికి తిరిగి వచ్చిద్ది. ఇంకా మా అన్న ఇంటి ఉండిద్ది, లేకపోతే ఉండదండి, ఇంకొచ్చేసిద్ది ఉండబుద్ధి కాక.
బాయ్ చెప్పండి.
ఏమన్నా కంట్రోల్ లేదా?
ఉండమా. మా అమ్మ ఇప్పుడే పనికి వెళ్ళి వచ్చిందంటే బుడ్డిగాడికి నీళ్ళు పోయాలి కదా, టైం వచ్చేసి ఖచ్చితంగా ఇప్పుడు ఐదున్నర ఐదున్నర అయింది. అందుకని చెప్పేసి పని నుంచి నీళ్ళు పోయడానికి వచ్చింది. ఉదయం ఏమో నేను, ఈవినింగ్ ఏమో మా అమ్మ అనమాట స్నానం చేసాం.
నువ్వు చెప్పు.
ఇంక మా ఉదయం చెప్పిద్ది నన్ను చెప్పు ఇంకా
సరేనండి. ఆ రోజు హాస్పిటల్కి మా అత్త మా అత్తమ్మ వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్తే ఐదు వేలు తీసుకెళ్తే ఐదు వేలు చాలలేదన్నమాట.
ఇది చెప్పు ఎంత తీసుకెళ్ళింది మీరు?
అది కాక నాకు మళ్ళీ మా ఐదు వేలు చూ మిగిలిన మిగిలిన ఆయన చూపించినాక నాకు మళ్ళీ బాగా చలి వచ్చేలేకి మూడు దుప్పట్లు కప్పినా కానీ నాకు చలి ఆగలేదు. చలి ఆగిపోయేలేకి ఇంకా డాక్టర్ గారు అన్నారు బాగా జ్వరం ఉంది, చలి జ్వరం ఉంది, అమ్మాయి మూడు రోజులు హాస్పిటల్లో ఉంచాలన్నారు. నాకు కానీ మేనుకో భయం వేసి నేను ఇంకా ఉండనని చెప్పి మా అత్తకి చెప్పి ఇంకా నా బస్ స్టాండ్ ఇంకా ఆడికి వచ్చి కూర్చున్నాను భయం వేసి. ఇంక మా అత్త అంది సార్
మా అమ్మ ఏమో మాకు ఫోన్ చేసింది ఏడుస్తా.
మా అత్త భయం పుడుతుంది, నాకేం భయం పుడుతుంది అని చెప్పి మా వదినకి ఫోన్ చేసింది.
మాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదండి. ఇంకా అప్పుడు మా అన్నయ్య వినుకొండలో పని చేస్తున్నాడు. ఈ టెస్ట్కి ఈ టెస్ట్కే డబ్బులు సరిపోయింది.
అబ్బో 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 అబ్బో.
ఇది స్కానింగ్కి, ట్యాబ్లెట్స్కి
నేతి అప్పుడు టైం అయినా టైం అయింది అంటున్నాడే.
మళ్ళా
ట్యాబ్లెట్స్కి అనమాట. అంటే ట్యాబ్లెట్స్
పసిపిల్ల తల్లి అయ్యా.
చేసి మాల వేసి ఒక వరుస పిల్ల ఉంది.
ఎంత, ఇదిగో ఈ రాశారు ట్యాబ్లెట్స్, ఈ రాశారు.
మాకు పిల్ల చిన్న పిల్లయ్యా.
పోయి పోతే పంపిస్తాను.
తెల్ల రక్త కణాలు అట్టుకుంటా, తక్కువ ఉన్నాయి అట్టుకుంటా, అదేనేమో తక్కువ ఉన్నాయి రాశారు ఈడ.
ఏమన్నాడా?
తెల్ల రక్త కణాలేమో తక్కువ ఉన్నాయంట, ఎర్ర రక్త
ఏమన్నారు
అబ్బో అబ్బో
కణాల
నల్లగా
అబ్బో అబ్బో అబ్బో.
ఎర్ర రక్త
ఎక్కువ ఉన్నాయి.
ఆ వాడు ఇద్దరు కూడా అంటారు.
కణాలు పెరిగిపోయినాయంట.
ఏదో చెప్పారు దానివల్ల అంటే ఎందుకు వచ్చినాయి అత్త చెప్పు ఏమైంది?
ఏమంటాడులే.
భయం పోతుంది.
అబ్బో అబ్బో అబ్బో.
మెయిన్ మెయిన్
మే
వీడియోలు అనుకుంటున్నారు.
మెయిన్ దానికి అలా అవటానికి కారణం ఏంది?
నేను పెళ్ళైన కాడి నుంచి ఎవరి మాట వినకుండా బాగా బియ్యం పచ్చళ్ళు కారాలు అవి తిన్నాను.
అంటే మీకు ఇది ఇప్పుడు క్లారిటీగా మా వదినే చెబుతాను అంది. ఇప్పుడు వీడియో ముందుకు వచ్చలేకి భయం పడుతుంది ఏమంటారు ఏమోనని. నీ నోటితోనే చెప్పు, మా నోటితో అనుకుంటే మా మేం చెప్తే ఏమనుకుంటారంటే సాడీలు అనుకుంటారు.
పెళ్ళి పెళ్ళైన కాడి నుంచి
అదే మా వదినే జెన్యున్గా చెప్పిద్ది వినండి మీరు.
పెళ్ళైన కాడి నుంచి మా అత్తమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరు తినగాకమ్మ తినగాకమ్మ అన్నారు. కానీ ఎవరో తెలియకుండా దొంగసాటుగా బియ్యం కారం పచ్చళ్ళు తినేదాన్ని. తిని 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 ఇప్పుడు
అవి తినటం వల్ల
అబ్బో
ఈ విధంగా అయిపోయినాయి అనమాట.
అది కాక టూ వీక్స్ దాకా జలుబు ఉంది, అసలు తగ్గలేదు ఈ అమ్మాయికి. అది తగ్గిపోవటం వల్ల జలుబు చేసినప్పుడు బాగా చికెన్ తినకూడదంట. చికెన్ తినటం వల్ల ఇంకా జలుబు తగ్గు జలుబు తగ్గకుండా ఉన్నప్పుడు చికెన్ తినకూడదంట.
అబ్బో ఎక్కిళ్ళు వస్తున్నాయేమో.
ఆ చికెన్ తినాలని టూ వీక్స్ అంతే ఉండేసరికి జ్వరం వచ్చిందంట. ఇంకంటే డాక్టరే చెప్పారు, నీకు జలుబు ఉన్నప్పుడు చూయించుకో, చూయించుకున్నా తగ్గపోయినా మమ్మల్ని వచ్చి కలవాలి, కానీ నువ్వు చికెన్ ఎలా ఎలా తినవు, లేకపోతే ఎవరినన్నా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని ఆర్ఎంపీ డాక్టర్ని అడగాలి అని అని చెప్పారు. ఈ అమ్మాయి అలా కలిసినా కానీ తగ్గట్లేదని చెప్పడంలో జలుబు బిళ్ళలు తెచ్చుకొని మింగుతూ ఉంది. అలాగలాగా టైఫాయిడ్ వచ్చి ఇంకా పచ్చళ్ళు అదే చికెన్ అది తినడం వల్ల ఇన్ఫెక్షన్ చేరి చాలా సఫర్ అయింది. ఇదిగోండి ఏంటంటే ఇదనమాట. ఈ సెలైన్స్ మూడు రోజులు కట్టాలి, మూడు రోజులు కొడితే పదేళ్ళు అలానే చాలా రాసింది.
నీకెవరో ఎక్కులు తెగ వస్తాయి నీకు
ఇదిగో ఇంకెళ్ళి మా అమ్మ కాడ ఐదేళ్ళు తీసుకెళ్తే చా ఛార్జీ కొన్ని వేయాలా, ఛార్జీ లేకపోతే ఇంకా కొమ్మల పడదాకా వచ్చి కొమ్మల పడి నుంచి బళ్ళు మీద వచ్చారు.
ఎక్కిళ్ళు వస్తున్నాయి.
చెప్పుకోకూడదు ఇంకా అలా అలా ఐదేళ్ళు తీసుకెళ్ళి మా వదిన
ఆయన ఏమనలే అమ్మరేమంటలే.
కానీ ఇంట్లో ఇంట్లో బాధగా ఉన్నా కానీ మా అత్త ఏడో ఒకటి తెచ్చి నాకు చూపించింది.
ఇంకా ఏమేం కొనుక్కొస్తానన్నారు.
అంత బాధగా మా మా వదినకి కూడా టైఫాయిడ్ జ్వరం తగులుతున్నా కానీ ఇంట్లో అంత కష్టంగా అంత బాధగా ఉన్నా కానీ అంతప్పటికి ఇంకా అంతకి మా అత్త తీసుకొచ్చి చూపించింది.
నాకేమో బావే చూపించాడు సగం వేసేసి. నాకు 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 మా వదినకి సేమ్ ట్యాబ్లెట్స్.
కానీ మా ఇంట్లో మా ఇంట్లో నాకు అసలు బాగాలేకపోతే ఎవరు కుదురుగా ఉండరు. నాకు బాగాలేదంటే అందరూ డల్ అయిపోతారు. కానీ నన్ను చూపిటా నాకు చూపిటానికి అని చెప్పి ఏడొకటి డబ్బులు తీసుకొస్తారు. నేను లేకపోతే ఇంట్లో సందడే ఉండదండి.
నవ్వు నవ్విస్తా ఉండిద్ది ఈ అమ్మాయి ఉంటేనే నవ్వు.
మా ఇంట్లో నేనంటే నేను ఉండాలి సందడిగా, నేనంటేనే అందరు సందడి.
అంటే ఈ అమ్మాయి ఉంటే ఎంత కోపంలో ఉన్నా మా అమ్మ కోపడితే తగదని ఎంత ఇది చేసుకున్నా కానీ ఏదో జోకిస్తే అందరూ నవ్వుతాయి. ఈ అమ్మాయి లేకపోయింది అనుకో ఇంకా ఏడోళ్ళం ఆడే కోళ్ళ బొబ్బు ఉంటాయి చిన్నగా. మా వదిన లేకపోతే
నేను వచ్చాను కదండి, ఇంకా అందరు కలకల్లా నవ్వుతూ ఉంటారు.
అబ్బో అబ్బో
జోకులు అనమాట. మా అన్నయ్య కూడా ఎక్కువ నవ్విస్తూ ఉంటాడు. గిట్టు పుట్టుదల మీద నిన్న వాళ్ళ అమ్మలు వదిలిపెట్టినా కానీ నేను పోతా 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 పోతాను అనుకుంటా వచ్చేసింది. ఇదిగోండి ఇంక త్రీ డేస్ పెట్టాలంటే త్రీ డేస్ పెట్టించుకోకుండా ఇంకో వాళ్ళ అమ్మ కాడికి వెళ్ళి ఒంగోలు వెళ్ళి ఒంగోలు ఆసుపత్రిలో చూపించుకుంటే సేమ్ ఇది చెప్పినట్టు చెప్తే తగ్గపోతే పెద్ద హాస్పిటల్కి పోమన్నారు. ఇంక దేవుడి దయ వల్ల ప్రార్థన చేసుకుంటే అమ్మ ఇది చేసుకుంటా ఉంటే ఇంకా హాస్పిటల్ గవర్నమెంట్కి వెళ్ళి చూపించుకుంటే తగ్గిపోయింది. ఇంకా హాస్పిటల్లో వాళ్ళు అన్నారు జ్వరం వస్తే పెద్ద డాక్టర్ని కలవమన్నారు.
అబ్బో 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 అబ్బో
ఇంకా అంటే ఇంకా ఇన్ఫెక్షన్ అలా ఉంది.
నేను ఇంకా
ఇంకా పచ్చళ్ళు తింటాం చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయండి.
అబ్బో
ఇంకా మెచ్యూర్ అయిన పిల్లలు అలాగే మెయిన్ పెళ్ళైన వాళ్ళు అస్సలే తినొద్దు. నేను అంతకుముందు పచ్చళ్ళు అయ్యే తింది, ఇంకా అయితే నాకు హార్మోన్ ఏ పెరిగినాయి అనమాట. మామూలుగా ఏ పెరిగితే ఇంకా వాటి వల్ల అవి కరగటానికి త్రీ డే వారానికి వచ్చి ఒక బిళ్ళ నేను వేసుకునేది. అలా నాలుగు బిళ్ళలు ఐదు బిళ్ళలు వాడితే అప్పుడు తగ్గి నేను కన్సీవ్ అయ్యాను. తినకూడదు, చికెన్ తినకూడదు. నేను నేను పడ్డ బాధ మా వదిన పడకూడదు అని చెప్పాను. ఇంక మా వదిన కూడా ఇంకెనకుండా తింది. మా వదిన పడ్డది కాబట్టి బాధ మీకు చెబుతున్నాం మేము.
ఇక్కుళ్ళు వస్తున్నాయి మనకి.
ఇదిగోండి వాళ్ళు ఉండకుండా వచ్చారని చెప్పేసి సంతకం పెట్టించుకున్నాం. వాళ్ళమ్మ గొప్ప బాగా తెలివి కలవాలి కాబట్టి సంతకం పెట్టి వచ్చారండి. పెట్టమనంగానే ఇంటికి వచ్చి భయపడుతున్నారు.
నాకు నాకు నాకేం అర్థం కాలే. కళ్ళు తిరుగుతున్నాయి బాగా, తల నొప్పి పుడుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, తల నొప్పి పుడుతుంది.
అంటే ఆ అమ్మాయికి
కానీ నేను నాకు సరిగా అర్థం కాలే.
మా వదినకి ఆ స్టే
చూక చూద్దాం అన్నా కానీ కాని రావట్లే. ఇంకేం ఏంటిదని ఏంటిదన్నా కానీ మొత్తం చెప్పట్లేదు. సంతకం పెట్టేసిన ఇంక
వాటితో పాటు ఈ టెస్ట్ రాశారా? వాటితో పాటు ఈ టెస్ట్ రాశారండి. ఇంక ఈ టెస్ట్ రాస్తే ఇంక ఈ టెస్ట్కి ఆ సెలైన్స్కి వీటికి డబ్బులు లేవు, మెడిసిన్కి మాత్రమే డబ్బులు ఉన్నాయి. ఇంకా ఆ పరిస్థితి అయితే ఇంక ఈ టెస్ట్ చేయించుకోవాలా,
సబ్బు తెచ్చుకో.
ఏ తెల్ల సబ్బు ఉంది
ఆ సెలైన్లు తీసుకోవాలి.
సబ్బు ఏడుందమ్మా?
ఆడే ఉందమ్మా బాత్రూంలో ఉంది తెత్తపా ఇదనమాట.
లేదా మీదే ఉంది.
ఇంక చేయించుకోకుండా వచ్చారని చెప్పి ఇంకా అంటే ఆ స్టేజ్లో ఉంటే మా ఏమన్నా అయితే మాకు బ అంటే ఆ ఏడ చూయించుకున్నారంటే హాస్పిటల్ పేరు చెబుతాం కదా, మీరు చెబుతారు మా బాధ్యత వచ్చింది, మా మీదకి వచ్చింది, మేము ఉన్నామన్నా కానీ మీరు ఉండలేదని చెప్పేసి వాళ్ళు తగాదాడి not willing for ఏదో నాకేం లేదు కసి రైటింగ్లో ఉంది.
సర్దుకమ్మా. ఏడేసారా? వీళ్ళ అమ్మ తీసుకుందా?
అంటే ఈ అమ్మాయికి ఏదన్నా అయితే నాకు సంబంధం లేదు అన్నట్టుగా వాళ్ళు రాసి సంతకం పెట్టించుకున్నారు దగ్గరుండి. ఇలా హాస్పిటల్ దాటి వచ్చినా కానీ వాళ్ళ వెనకే నర్సు వచ్చి సంతకం పెట్టించుకుంది.
అబ్బో అబ్బో
ఈ విషయానికి భయపడి గట్టి చర్య తీసుకోవాలని వాళ్ళ అమ్మలు వచ్చి నువ్వు పిల్లతల్లిని పెట్టుకుని ఆడిపోతావు వదిన అని చెప్పేసి పోయి చూయించుకుంటే దేవుని దయ వల్ల తగ్గింది. మాకు ఇంకా అదే సంతోషం.
నేను అట్టట్ట ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ప్రార్థన చేసుకుంటా రెండు పూటలు కొనుక్కోబోయేటప్పుడు ప్రార్థన
ఇంక దాచుకో.
అబ్బో అబ్బో.
చేసుకొని ఏసురాతో రాసుకుంటా ఉన్నాను. ఇంకా అట్టనే దేవుడి కృప వల్ల తగ్గిపోయింది. మళ్ళీ తిరిగి
సరే
అమ్మాయి తెచ్చేసుకో.
మా గృహం వద్దకు చేరాను.
ఇంకా సరేనండి. ఇంక వీడియో అయితే చాలా లెంత్ అవుతా ఉంది. ఇంకా రేపు అయితే రేపే రాగి పిండితో హెల్దీగా అంటే మా వదిన ఇప్పుడే కదా వచ్చింది, హెల్దీ ఫుడ్ అయితే మా వదిన కోసం ఒకటి ప్రిపేర్ చేస్తాను అనమాట. రాగి పిండితో అసలు భలేగా ఉండిద్ది. రాగి పిండి ముద్దలు చేసుకొని కొబ్బరి పాకం బట్టి చాలా ప్రాసెస్ ఉంది. ఇంక మా వదిన కోసం అది చేస్తా. అసలు రాగి జావే తాగదు, అది ఎంత హెల్త్కి మంచిది అసలు తాగదు. రాగి రాగి అది సంగటి కూడా తినదు. ఇప్పుడు నుంచి అయ్యే హెల్దీ ఆకుకూరలు అవి తినమన్నారు.
ఐదు నిద్ర లేకుండా చేస్తున్నావు నన్ను.
ఇంకెట్టయినా బలవంతంగానే తింటుంది, కారం అసలు తింటలేదు. ఇంకా తగ్గించుకొని హెల్దీ ఫుడ్స్ అయితే తింటుంది కాబట్టి మా వదిన కోసం రేపు చేద్దాం అది. రాగి వాటిని అంటారు ఉండలాల, మాకు పేరు రాదు, రేపు చెప్తాం అదేందనేది.
రాగి పిండి,
కై అయితే చేస్తాము, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.
రాగి లడ్లు, రాగి లడ్లు.
ఇంక నేనే మా ఇంక నేను మా వదిన ఇలానే ఎన్నో చాలా వీడియోలు పెడతా, మమ్మల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. Bye bye.
అంటే దానికుండా మీరు చాలామంది అడుగుతున్నారు మా వదినకి ఏమైంది ఇది ఇది అని. మాకు ఒంగోలు పోయినప్పుడే సీరియస్ అయినా లేక ఇంక భయం కొట్టేసరికి ఇంక వీడియో తీద్దాం అనుకున్నా. నేను నుండి తీసేది వేరు, వాళ్ళే మా వదిన వచ్చినా చెప్పి వచ్చని చెప్పేసి ఇంకా మా వదిన వచ్చినాకే తీస్తున్నానండి ఈ వీడియో.
వదిన వచ్చి నాకు ఎందుకు తీస్తున్నా అంటే కామెంట్ చేశారు. అంటే ఈ కామెంట్స్ చేసడం వల్ల చాలా గొడవలు వస్తుంది, మీకు తెలుసు. ఎందుకంటే నీకు చూపించడానికి డబ్బులు ఉన్నాయి కానీ మీ వదిన చూపించడానికి డబ్బులు లేవని చెప్పేసి అయితే నెగిటివ్ కామెంట్స్ పెట్టారండి. ఇంకా అలా మా అమ్మ వాళ్ళ అమ్మలు దూరం ఉన్నారని చెప్పి మా అమ్మాయి చూపించినా కానీ ఆ మాటే పదే పదే చదువుతున్నా అని అంతమందిలో కూడా ఓహో తగ్గిపోయిద్ది అందరూ ఇది పెడితే ఎవరో ఇద్దరో ముగ్గురు నెగిటివ్గా పెట్టారు. అంటే మీరే చూడండి, అంటే మామూలుగా నేను కన్నాక చాలా డబ్బులు అయిపోయినాయి. మీరే చూసుంటారు మామూలు కనిపోయినాను కాబట్టి అది ప్రైవేట్ హాస్పిటల్. ప్రైవేట్ హాస్పిటల్లో త్రీ డేస్ ఉండి మళ్ళీ భోజనాలు కానీ వాటికి వీటికి కానీ అది కాక నాకు మళ్ళీ రోజు సెలైన్స్ కానీ ఎంత అవుతాయో మీకు తెలుసు. నాకు మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్ ఎంత, అది ఫస్ట్ కానుపు కాబట్టి ఇంకా ప్రైవేట్లో చేయించుకున్నాము. అది మేము మా కాడ లేకపోయినా ఎంతో కష్టపడి మా అమ్మ లోన్ తీసుకొచ్చి పోరాడి ఇది చేసింది మమ్మల్ని. ఇంకా అది కాక మేము ఎంత కొంత పెట్టుకొని ఇంక ఇదయ్యాము. ఇంకంతా బాగుంది, డబ్బులు సరిపోయినాయి, ఎట్టొకటి సరిపోవు అనుకున్న టయానికి నాకు మళ్ళీ జ్వరం రావటం, నాకు తగ్గినాక మళ్ళీ మా వదినకి రావటం. ఈ సంవత్సరం దెబ్బల మీద దెబ్బలు చాలా తగిలినాయి. రో చేతిలోనేమో రూపాయి లేకపోయా ఎవరో చూపిద్దాం, నాకు చూపించడానికి త్రీ డేస్ ఉండమన్నా కానీ మేము ఉండలా. మేడం పండగ ఇది ఎలా జనవరి ఫస్ట్ పని ఇవాళ పోయాం, పోయినా మేము ఉండలా. అంటే డబ్బులు మళ్ళీ ఇంక ఇరవై వేలు అవుతాయి, ఇరవై వేలు మళ్ళీ బాకీ చేయటం ఎందుకు మేడం, నేను మెడిసిన్ వాడతాను అన్నాను. ఇంకా పిల్లల తల్లిని వేసుకుని ఆడ ఉండేది మేడం, మెడిసిన్ వాడతాను, మొన్న ఎంత అయినాయి డబ్బు అంటే మొన్న మేము వాడినా తెలుసు వాళ్ళకి, వాళ్ళు వేసిన పేమెంట్ కంటే మేము కొంచెం తక్కువ ఇస్తామని అడిగాము. మేడం మా పరిస్థితి ఇలా అని చెప్పేసరికి సరే నా ఇంటికాడ వాడు, తగ్గపోతే ఎమ్మటనే మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వండి, మళ్ళీ పాపకి మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉండటానికి అని చెప్పేశారు. ఈ అమ్మాయికి ఏంటంటే చలి ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ అవడం వల్ల మా వదినకి అలా ఉండమన్నారు. ఇంకా అదేనండి, మా కాడ ఉంటే మేము ఎందుకు చూపించుకొని చెప్పండి, పదే పదే చదువుతున్నాం అంటున్నారు మీరు. సరే మీరు ఉన్నా లేకపోయినా ఉన్నంతలో సంతోషంగా ఉంటున్నారు, తగ్గిద్ది ఇలా అలా అని అడ్వైజ్ ఇస్తారని మా బాధనైనా సంతో సంతోషాన్నైనా ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇంకా అలా అయితే ఇంకెప్పుడు నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మా వదిన అంటుంది ఏంది వదిన ఇలా పెట్టారని చెప్పి, తెలుగు వచ్చి మా వదినకి ఇలా ఇలా పెట్టారు ఏందని ఫోన్ చేసి అడిగింది. వదిన నువ్వు వచ్చినప్పుడు అన్నిటి క్లారిటీ ఇది కానీ నెగిటివ్ కామెంట్స్ ఏం పట్టించుకోవద్దులే అని చెప్పేసి అయితే మెలకొని ఉన్నా. ఇంక మా వదిన అంది తీద్దాం వదిన తీద్దాం వదిన అంది. ఇంక రేపు నుంచి మా వదినతో మీకు చిన్న రెసిపీస్ అలానే మా వదినే మాట్లాడి తీస్తానంటుంది. ఇంకా మా వదిన నేను ఎప్పుడైతే ఫోర్స్ చేయనండి, ఇంక మా వదిన తీస్తానంటేనే తప్ప. అయితే ఇంకా తగ్గి ఇంక దేవుడి దయవల్ల మా దగ్గరకు చేరి చాలా సంతోషంగా ఉంది. కాకపోతే కొంచెం ఆకలి కావట్లేదు అంటుంది, అది కూడా దేవుడి దయవల్ల తగ్గితే బాగుండండి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా అలా తెలిసి తెలియకుండా నెగిటివ్గా అయితే బ్లేమ్ చేయొద్దు, కామెంట్ కూడా చేయొద్దు. ఒక్కొక్క కామెంట్ అందరూ చదివితే ఇంక చాలా వస్తాయి ఇంక దాని కాడ.
అంటే ఇది బయట చెప్పడం, మా అన్న అయితే నెగిటివ్ కామెంట్స్ పెడితే అసలు వీడియోలే ఆపేయండి అని తిడతాడు. మా అన్నయ్యకి నెగిటివ్ కామెంట్స్ నచ్చండి. దయచేసి అలా ఎప్పుడు మా మీద ఎవరి మీద అయినా మా వదిన వీడియోలైనా నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇలా అలా అని చెప్పి అడ్వైజ్ ఇవ్వండి, కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టకూడదని నేను మనస్ఫూర్తిగా ఇన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పి చెప్పి మరీ కోరుకుంటున్నాను. సరేనా? ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మా వదిన చాలా ఫన్నీగా ఫుడ్ ఛాలెంజ్లు అన్నీ పెడతాను, చూడండి. Bye bye.